మొన్న బడ్జెట్లో ఇచ్చాను, దానికి ముందు పర్సనల్గా కూడా మీకు ఇవ్వడం జరిగింది. అదే బఫర్ జోన్ గురించి నేను అడిగాను. అదైతే వర్క్ జరుగుతుంది, దానికి పర్మిషన్ ఎవరిచ్చారో మనకైతే తెలీదు. దాని గురించి సర్వేని అడిగాను నేను, సర్వే నాకు ఇవ్వండి, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంది అనేసి. ఎలాంటి సమాధానం లేదు. దాదాపు 3 నెలల నుంచి అడుగుతున్నాను సార్ నేను.
మేడం, అది బఫర్ జోన్కి రాదు మేడం. కన్స్ట్రక్షన్ జరిగే బిల్డింగ్ ఇస్తాం మేడం, ఇస్తాము.
రాదని మీరు నాకు రిటర్న్ ఇస్తారా? ఇవ్వండి అండి. 3 నెలలు పట్టింది ఇప్పటికి.
లేదు మేడం, ఇస్తాము. బఫర్ జోన్ ఇప్పుడు కట్టిన బిల్డింగ్
ఎక్కడి నుంచి బఫర్ జోన్కి రాదు? ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరిగే అక్కడి నుంచి ఈ చివరి దాకా బఫర్ జోన్కి రాదా?
అక్కడి నుంచి రాదు, ఆ బిల్డింగ్ ఉన్న వాళ్ళకి రాదు. తర్వాత బఫర్
అలా కాదు, ఇప్పుడు ఆ పక్క కూడా గుంతల్లోనే వర్క్ జరుగుతుంది కదా.
లేదు మేడం, వర్క్ జరగట్లేదు మేడం అక్కడ.
ఇప్పుడే చూశాను సార్ నేను, వస్తా వస్తా చూశాను.
మేము చూస్తున్నాం.
మీరు అక్కడే తిరుగుతుంటారు, ఆ వీధిలోనే తిరుగుతుంటారు, జరగలేదు అంటారు.
మీరు ఇంతకుముందు చెప్పినప్పుడు ట్రాన్స్ఫార్మర్ పెట్టేదానికి చెప్పారు వాళ్ళు.
ట్రాన్స్ఫారం కూడా ఏట్లో పెట్టవచ్చు అని మాకు తెలీదు. ఏర్లలో వాగులలో కూడా ట్రాన్స్ఫారం పెడతారనేది మాకు తెలీదు.
బి గారు
సార్ కమిషనర్ గారు, కరెంట్ వాళ్ళు రారా సార్ మనకి మీటింగ్కి?
వాళ్ళు శాంక్షన్ చేశారు ట్రాన్స్ఫార్మర్, వాళ్ళు ఇష్టం ఉంటే అక్కడ పెట్టుకున్నారు వాళ్ళు. అక్కడే చేసింది. అక్కడ పర్మిషన్ పెట్టాము ఆ రోజు.
మీరు రిపోర్ట్ సక్రమంగా ఇచ్చినంటే కరెంట్ వాళ్ళు కాదు ఎవరు కూడా అక్కడ ఎంటర్ అవ్వరండి. మీరు 3 నెలల నుంచి మాకు అసలు ఎలాంటి సమాధానం లేదు. అంటే మేము అడుగుతా ఉంటే మీ దగ్గర నుంచి సమాధానం లేకపోవడం అని అంటే అది నిర్లక్ష్యమా, లేకపోతే మీరేమన్నా వాళ్ళతో కొల్యూడ్ అయినారా? నేను అడుగుతున్నాను ఈరోజు పత్రికా విలేకరుల ముందు.
ఆ మాట మాట్లాడనే మేడం.
మీరు అంటే సార్ 3 నెలలు అయింది సార్, 3 నెలలు అయింది.
ఎందుకంటారు మేడం? బాధ్యత గల ఉద్యోగాలలో ఉన్నాం మేడం. మేము ఎవరితో డబ్బులు తీసుకొని ఇంకోటి ఇంకోటి చేద్దాం. మీరు అంతా చేసి మమ్మల్ని అందరినీ బ్లేమ్ చేసి మాట్లాడితే మాత్రం బాగోదు.
అది ఆయన చెప్పాలండి సార్.
మేము అనొద్దండి, అనొద్దండి.
నేను ఆయన అడుగుతున్నాను
కొల్యూడు అయినారని ఎలా అంటారు?
స్పెసిఫిక్గా ఆయన అడుగుతున్నాను సార్.
కొల్యూడు అయినారని ఎలా మాట్లాడతారు?
నేను 3 నెలలు అయింది సార్, నాకు ఎలాంటి సమాధానం లేదు.
మేము ఇంతసేపు కూర్చొని గౌరవంగా మాట్లాడుతున్నాము.
కనీసం రిటర్న్ గా కాదు కదా, ఓవరాల్ గా కూడా సమాధానం లేదు సార్ నాకు.
కొల్యూడు అయినారని ఎలా మాట్లాడతారు? ఇవ్వలేదంటే పొరపాటు జరిగింటేనా
చెప్పాము.
మీరు మా మీద ఆవేశపడడం కాదు సార్, దీనికి కనీసం సమాధానం చెప్పలేకపోతున్నామే అనేది వాళ్ళని అడగండి.
ఖచ్చితంగా ఇవ్వలేదు, ఇస్తాం. డబ్బులు తీసుకొని ఇంకో డబ్బులు ఎలా మాట్లాడతారు? ఆ మాట మాట్లాడదండి, ఆ మాట మాట్లాడదండి.
దయచేసి సార్, దయచేసి కమిషనర్ గారు, ఆమె అడిగేది ఫస్ట్ అసలు రిపోర్ట్ నుంచి ఇవ్వాలి కదా. మీరు ఇప్పుడు చెప్పే ఇన్ఫర్మేషన్, మీరు
రిపోర్ట్ కూడా మాట్లాడండి మేడం. కొల్యూడు అయినారని ఎలా మాట్లాడతారు? కొల్యూడు అయినారంటే ఎలా
అవును సార్, ఇప్పుడు
చెప్పే ఇన్ఫర్మేషన్.
మాట్లాడతారు మేడం? మేము ఒక నిమిషం
సార్ ఒక మాట వినండి.
మా మాట కూడా వినండి.
చెప్పండి.
మీరు కొల్యూడు అనే మాట మాత్రం వెనక్కి తీసుకోలేదంటే, రిపోర్ట్ ఇవ్వలేదంటే షోకాజ్ నోటీస్ చేసి ఆయనకు సస్పెండ్ గా ఏ దానికైనా
3 నెలలు అయింది సార్ నేను ఇచ్చి, నేను అర్జీ ఇచ్చి 3 నెలలు అయింది.
నేను రికమెండ్ చేస్తాను, నేను రికమెండ్ చేస్తాను అంటున్నా. వాళ్ళ డిపార్ట్మెంట్ గా నేను సరెండర్ చేయడమా రికమెండ్ చేయడమా ఏదో ఒకటి చేస్తా. కొల్యూడు అనే దయచేసి మాత్రం మాట్లాడలేదు.
ఓకే సార్, నేను మిమ్మల్ని గౌరవించి నేను ఆ మాట వెనక్కి తీసుకుంటున్నాను.
ఎందుకంటే మేము సీరియస్ చేయనప్పుడు ఆ మాట మాట్లాడడం బాగుంటుంది. ఎందుకంటే ఇవ్వలేదు కాబట్టి షోకాజ్ నోటీస్ చేసి సరైన చేస్తాను ఆయన.
సార్, పబ్లిక్ మమ్మల్ని అడుగుతుంది, పబ్లిక్ మమ్మల్ని అడుగుతుంది సార్. పబ్లిక్ నేనేం సమాధానం చెప్పంటారు? మా మిమ్మల్ని ఎన్నిసార్లు అడిగాను నేను?
సభయ్య గారు, మీకు మేము చెప్పాము, గౌరవ కౌన్సిలర్ గారు చెప్పారు. అది ఒకసారి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వడానికి ఏంటి మీకు ప్రాబ్లం?
పేపర్ తీసుకొని దగ్గర పెట్టుకోవడం అంటే
అట్లీస్ట్ ఫోన్ చేశారని చెప్పాలి కదా.
మీ వల్ల మేమెందుకు మాట్లాడతాం?
ఒకరి వల్ల కదా అందరూ మాట. ఇప్పుడు సార్ అడిగింది కరెక్టే. ఒకరి వల్ల మీరు రిపోర్ట్ ఇచ్చేస్తుంటే మేము ఈరోజు ఈ మాట మా దగ్గర నుంచి రాదు. కనీసం పబ్లిక్ మమ్మల్ని ప్రశ్నించేటప్పుడు మేము ఏం సమాధానం చెప్పాలి చెప్పండి? పబ్లిక్ మేము రెస్పాన్సిబిలిటీ ఉంది.
మీరు ఇక్కడ ఇచ్చే క్లారిటీ మీరు అప్పుడు ఇచ్చేస్తుంటే ఇంతవరకు రాదు కదండి.
మేడం, రిపోర్ట్ ఇచ్చారు, ఈరోజు ఇచ్చారు.
ఎన్నిసార్లు అడిగారు?
దీనికి కూడా మళ్ళీ ఇన్నిసార్లు అనిపించుకోవాలి. కౌన్సిల్ మీటింగ్ నుంచి కౌన్సిల్ మీటింగ్ వరకు ఇవ్వలేకపోతున్నా.
లాస్ట్ టైం కూడా ఇదే మీటింగ్లో అడిగారు.
మీ డ్యూటీనే కదండి అది.
నీకు వేరే పని ఏమైనా ఉందా? నీకోసం అందరూ మాట పడాలా?
అదే సాయంత్రం అన్న కరెక్ట్గా ఇచ్చేసాను. సాయంత్రం అంటాం, మధ్యాహ్నం
ఇచ్చేస్తాను, ఈరోజు ఇచ్చేస్తాను.
ఇచ్చేయండి,
మీరు పక్కాగా చూసి ఎంక్వైరీ చేసి
అంటాం, 3
ఏదైనా ఇచ్చేసేయి.
మ్యాటర్కి రిపోర్ట్ ఇవ్వండి. ఆ స్థలంలో ఇబ్బందిగా ఉంది, బఫర్ జోన్ లో ఉందా లేదా?
క్లియర్ అయిపోద్ది కదా మాకు కూడా, దానిలో ఉన్న డౌట్ క్లియర్ అయిపోద్ది కదా. మీరు రిపోర్ట్ ఇచ్చేసారంటే డౌట్ క్లియర్ అయిపోద్ది. ఎవరైనా అడిగినా కూడా మేము Okay, thank you.
ఈరోజు ఇచ్చేస్తాను.
మా అందరి కౌన్సిల్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మేడం.
Thanks అమ్మా. మీ అందరి సపోర్ట్తో మళ్ళీ నేను ఈ స్థానానికి ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మీరందరి సహకారం ఎప్పుడు ఇకపై కూడా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you madam. Sir, ఇప్పుడు పాయింట్లు పెట్టొద్దన్నారు మీరు. ట్రాక్ బాగుంది, క్లీన్గానే ఉంటుంది వార్డేమో. కానీ ట్రాక్టర్లు సమయానికి రాకపోవడం వల్ల వీళ్ళు చెత్త కలెక్ట్ చేసుకోలేకపోతున్నారు. డస్ట్బిన్స్ అవి నాలుగే ఉంటున్నాయి సార్.
ఇప్పుడు కౌన్సిల్ అదే
అవునవును సార్, కానీ పాయింట్లో కొంతమంది ఎత్తుకుపోయి పోసేస్తా ఉన్నారు.
అది తీసుకుంటే వస్తుంది.
అవి కూడా క్లియర్ చేయించాలి సార్.
అది కూడా మోటివేషన్ చేసి వాళ్ళకి
Okay sir, thanks.
కొంచెం దూరం అయితే ఇబ్బంది అవుతుంది.
అందుకే బిల్స్ ఇస్తున్నాం.